చేనేత పవర్లూమ్ కార్మికుల వృత్తి రక్షణ, వృత్తిదారుల సంక్షేమం కోసం ఈ నెల 23 నుండి 31 వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు నిరసనలు జయప్రదం చేయాలని telangana చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంజి మురళీధర్ పిలుపునిచ్చారు. గురువారం నల్గొండ పట్టణంలోని స్థానిక దొడ్డి కొమరయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
గురువారం నల్గొండ పట్టణంలోని స్థానిక దొడ్డి కొమరయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో telangana చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంజి మురళీధర్ మాట్లాడుతూ చేనేత పవర్లూమ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 23 నుండి 31 వరకు అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు నిరసన కార్యక్రమాలలో భాగంగా జనవరి 23న నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన అనంతరం జిల్లా కలెక్టర్కు మెమోరంలో ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. చేనేత పరిశ్రమ అభివృద్ధి కోసం, కార్మికుల సంక్షేమం కోసం చేనేత బోర్డు ఏర్పాటు చేసి పవర్లూమ్ కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తూ పవర్లూమ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని బడ్జెట్లో 1000 కోట్లు కేటాయించాలన్నారు. కార్మికుడిని యజమానిగా చేసే వర్కర్ టు ఓనర్ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని, చేనేత పవర్లూమ్ కార్మికుడికి 5 లక్షల రూపాయల పెట్టుబడి సహాయం అందించాలని, ఇల్లు లేని చేనేత కార్మికులకు హౌస్ కమ్ వర్క్ షెడ్ పథకాన్ని పునరుద్ధరించాలని, చేనేత సహకార సంఘాల్లో నిల్వ ఉన్న చేనేత వస్త్రాలను టెస్కో ద్వారా కొనుగోలు చేసి నిధులు విడుదల చేయాలని, 1,00,000 రూపాయల వరకు చేనేత పవర్లూమ్ కార్మికులకు రుణమాఫీ చేయాలని, అర్హులైన కార్మికులందరికీ రేషన్ కార్డులు, పెన్షన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్న ఈ ధర్నాలో చేనేత కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో జరిగే పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, అధ్యక్షులు గంజి నాగరాజు, చేనేత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు కందగట్ల గణేష్, నాయకులు కర్ణాటి శ్రీరంగం, సురపల్లి భద్రయ్య, రాపోలు వెంకన్న, గడ్డం దశరథ తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమం గురించి వస్తున్నారు. రక్షణ సంక్షేమం గురించి ప్రభుత్వము వెంటనే తొలగించుకోవాలి. సరే, ఈ రోజు కానీ పౌరులు కార్మికుల ఐక్యత సాధించుకోవాలి. చేనేత కార్మిక పౌరులు కార్మికుల హక్కుల గురించి సాధించాలి. చేనేత పౌరులు కార్మికుల హక్కుల గురించి సాధించాలి.
అంటే ప్రతి చేనేత కార్మికుని సంక్షేమ పథకాలు ప్రభుత్వం అమలు చేయాలి. అమలు చేయడానికి ఈరోజు కలెక్టర్ గారి ముంగల కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే ప్రతి చేనేత కార్మికునికి ఎటువంటి పూచికత్తు లేకుండా 10 లక్షల వరకు రుణాలు ఇచ్చి నేసిన వస్త్రాలని ప్రభుత్వం ప్రతి ఒక్క గుడ్డని మీటర్ వరకు కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ప్రభుత్వం అమలు చేస్తున్న కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు, ప్రభుత్వ పాఠశాలలో యూనిఫామ్లకు చేనేత వస్త్రాలనే తీసుకునే విధంగా చూడాలని, ప్రతి చేనేత కార్మికునికి జియోటాకు కల్పిస్తూ జియోటాకు ఒక వ్యక్తి మొగ్గ నేయడానికి అనుబంధంగా నలుగురు కార్మికులను పనిచేస్తారు. వా నలుగురికి అదే జియోటాకు ఇవ్వాలని, మన పాలకుల నిర్లక్ష్యం ప్లస్ అధికారుల నిర్లక్ష్యం కానీ రాష్ట్రంలో ఒకే తీరుగా అమలు జరగలేదు. మన పక్క జిల్లాలో యాదాద్రిలో పోయినసారి 1+2 ఉంటే మన కాడ 1+1 జరిగింది. అదేవిధంగా దాన్ని అధికారులు దీని మీద చర్య తీసుకోవాలని.
సమస్యల మీద నిరసన కార్యక్రమం జరిగింది. మేము కలెక్టర్ గారికి వినతి పత్రం వచ్చాం, నిరసన చేసినాం. మా చేనేత సమస్యలు చాలా ఉన్నాయి. మొగ్గ నేసే ప్రతి ఒక్కరికి జియో టాక్ ఇవ్వాలని ఒకటి కోరుకుంటున్నాము. అదేవిధంగా టెస్కో ద్వారా మా నేత చీరలు కొనాలి. కొని మనకు స్కూల్లో కానీ కళ్యాణ లక్ష్మి దాంట్లో కూడా మా చీరలు ఇస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా రుణమాఫీ అని ప్రకటించి ప్రభుత్వం ఇంతవరకు రుణమాఫీ కూడా చేయలేదు. రుణమాఫీ చేస్తే బాగుంటుంది. అదేవిధంగా మాకు ఒక హెల్త్ కార్డు ఇవ్వాలి. హెల్త్ కార్డు ఇచ్చి హెల్త్ కార్డు ద్వారా మేము సమస్యలు గతంలో ఐసిఐసిఐ కార్డు అని ఉండే ఒక 20,000 దాకా మేము చూపించుకునేది, చిన్న చిన్న హాస్పిటల్ కానీ మేము చూపించుకునేది. అదేవిధంగా మాకు ఆరోగ్యశ్రీగా ఉండాలి. ఈ హెల్త్ కార్డు అంటే మాకు చిన్న చిన్న సమస్యలు చూపించుకునేందుకు మాకు రంగులు అద్దడం వల్ల చూపు పోయి అదేవిధంగా ఆరోగ్యాలు బాగాలేక మేము చాలా వెనకబడతాం. కంటి చూపు తక్కువ అయింది, ఎన్ను నొప్పి వచ్చి చాలా ఇబ్బందులు పడతాం మేము. ఎందుకంటే అన్ని కెమికల్ రంగులు.
చేనేత కార్మిక సంఘం పవర్లూమ్ కార్మికుల సమస్యలపై, చేనేత కార్మికుల సమస్యలపై ఇవాళ 23కెళ్ళి 31 దాకా రాష్ట్ర వ్యాప్త చేనేత కేంద్రాల్లో, చేనేత ఉన్న కేంద్రాల్లో కలెక్టర్ ఆఫీసు కనీసంగా 13, 14, 15 జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు పెట్టాం, నిరసన ధర్నాలు. ఆ ధర్నాలు జయప్రదం చేయాలని కూడా అన్ని జిల్లాలకు పిలుపునివ్వడం జరిగింది. నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంజి మురళీధర్ నా పేరు. సరే, ఈరోజు మన నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చినాం. అయ్యా, మా చేనేతలు పరిష్కరించాలి, పౌర్ణమి కార్మికుల సమస్య పరిష్కరించాలని ఈ కలెక్టర్ గారు కలిసి కలెక్టర్ మెమోరాండం ఇవ్వటం జరిగింది. అదే ఈరోజు ఇలా కార్మికులు ఎదుర్కొన్న ఇబ్బందులు, ఇవాళ సహకార వ్యవస్థ దెబ్బతీసింది, సహకార సంఘాలు దెబ్బతీసినాయి. సహకార వ్యవస్థను కాపాడాలని, సహకార సంఘాలు కాపాడాలని, అదేవిధంగా చేనేత కార్మికులను కాపాడాలని, చేనేత వృత్తి రక్షణకై, వృత్తి సంక్షేమం, వృత్తి రక్షణకై కదిలి రావాలని ఈరోజు పిలిపించడం జరిగింది. ఇవాళ చేనేత కార్మికునికి కూలి గిట్టుబాటు లేక ఆకలి చావులు ఆత్మహత్య జరుగుతున్నాయి. అదేవిధంగా ఇవాళ చేనేత పట్టు చీరలకు వ్యతిరేకంగా ఇవాళ మిల్లు వస్త్రాలు, ప్రింటింగ్ వస్త్రాలు వచ్చి ఇవాళ చేనేత కార్మికుల పట్టు చీరలు కూడా తక్కువైపోయి, ధర తక్కువైపోయింది. అది కూలి గిట్టుబాటు లేక మొగ్గాలు బంద్ అయ్యే కాడికైంది. ఇప్పుడు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ విధించి, జిఎస్టీ జరి మీద, బట్టల మీద జిఎస్టీ విధించి చేనేత కార్మికులు నడువునిచ్చే విధంగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేసింది. నెరి కేంద్ర ప్రభుత్వం హ్యాండ్లూమ్ బోర్డు రద్దు చేసింది, పవర్లూమ్ బోర్డు రద్దు చేసింది, హ్యాండిక్రాఫ్ట్ బోర్డు రద్దు చేసింది. కేంద్రం 10 ఏళ్ల కాలంలో.